యోగాను జీవితాల్లో భాగం చేసుకోవాలి. Incharge collector Karthik. యోగాను ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక భాగం చేసుకోవాలని, జిల్లాలో నిర్వహిస్తున్న యోగా శిక్షణ తరగతులను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ కార్తిక్ అన్నారు. ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా యోగా మాస్టర్ల ఆధ్వర్యంలో యోగాసనాలు వేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా యోగాంధ్ర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. గ్రామ స్థాయిలో ప్రజలు స్వచ్ఛందంగా వారి పేర్లను నమోదు చేసుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమం ఇరవై ఒకటవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులతో పాటు యోగా సాధకులు, మాస్టర్లు పాల్గొన్నారు.
महागणपतिं स्मरामि महागणप।
హలో, మనం చేయడానికి ఈరోజు ఇక్కడ మనము అందరం చేరుకున్నాము. సో కామన్ యోగా ప్రోటోకాల్ ముందుగా మనం ప్రార్థనతో స్టార్ట్ చేస్తామండి. ఒక్కసారి అందరూ కూడా సుఖాసనంలో కూర్చోండి. సంజానానా ఉపాసతే సంజానానా ఉపాసతే. నెమ్మదిగా అరచేతులు రబ్ చేసుకోండి, కళ్ళ మీద ఉంచండి, స్లోగా లేచి నిలబడండి. అందరూ కూడా లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాను. చక్కగా స్టాండింగ్ పొజిషన్లో ఉండండి. రెండు పాదాలు దగ్గర చేర్చి ఉంచండి, రెండు చేతులు నడుము మీద ఉంచండి. మనం సింపుల్ వార్మప్తో స్టార్ట్ చేయబోతూ ఉన్నాము. అందరూ దయచేసి కోఆపరేట్ చేయాలి, ఎక్కడి నుంచి కూడా సౌండ్ రాకూడదు. సో రెండు చేతులు నడుము మీద ఉంచండి. ముందుగా మనము మెడకు సంబంధించిన సూక్ష్మ వ్యాయామాలు చేయబోతూ ఉన్నాము. సో శ్వాస వదులుతూ మెడని కిందకి తీసుకురండి, శ్వాస తీసుకుంటూ మెడని పైకి తీసుకువెళ్ళండి, శ్వాస వదులుతూ కిందకి తీసుకురండి మెడని. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా మెడని పైకి లిఫ్ట్ చేయండి. శ్వాస వదులుతూ స్లోగా మెడని కిందకి దించండి. శ్వాస తీసుకుంటూ మెడని మొత్తం పైకి లే
మనం జిల్లా వ్యాప్తంగా పది లక్షల మందిని నమోదు చేశాము. యోగా ఎంతూజియాస్ట్గా ప్రజలు పది పది లక్షల మంది ముందుకు వచ్చి యోగా ఎంతూజియాస్ట్గా వాళ్ళు నమోదు చేసుకున్నారు. అదేవిధంగా జిల్లాలో మనము నూట ఇరవై నాలుగు మాస్టర్ ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ ద్వారా సుమారుగా ఏడు వేల తొమ్మిది మంది విలేజ్ లెవెల్లో, వార్డ్ లెవెల్లో మనం ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ ద్వారా మ్యాక్సిమం అవేర్నెస్ అబౌట్ యోగా పబ్లిక్లోకి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఈ యోగాంధ్ర ఇనిషియేటివ్ అనేది జరుపుతున్నారు. ఇది జిల్లా స్థాయిలో, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. అయితే నెల్లూరు ప్రజలందరూ కూడా మనం ఏమిటంటే అందరూ కూడా యోగా అనే ఒక హెల్దీ అలవాటును అలవర్చుకోవాలి, as a part of life చేసుకోవాలి.
ఏ వే ఆఫ్ లైఫ్ చేసుకోవాలి. అండ్ ఈ యోగాంధ్ర కార్యక్రమంలో మనం జూన్ ఇరవై ఒకటిన సుమారుగా రెండు వేల వెన్యూస్లో జిల్లాలో మనము ఈ యోగాంధ్ర కార్యక్రమం కండక్ట్ చేస్తున్నాం. అందులో అందరూ కూడా తప్పనిసరిగా పార్టిసిపేట్ చేయాలి. అందులో భాగంగా ఈ వీక్ జూన్ ఫస్ట్ వీక్ నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు సిటిజన్స్ ట్రైనింగ్స్ అనేవి మనం కండక్ట్ చేస్తున్నాము. ఈ సిటిజన్స్ ట్రైనింగ్స్ ప్రతి విలేజ్, వార్డ్ లెవెల్లో జరుగుతున్నాయి. దయచేసి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అండ్ యోగాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా జూన్ నైన్త్న మనము ప్రతి గ్రామము, వార్డు స్థాయిలో యోగా ర్యాలీ అనేది కండక్ట్ చేస్తున్నాము. అందులో కూడా ప్రజలందరూ కూడా తప్పనిసరిగా పాల్గొనాలని మరొకసారి మనవి చేస్తున్నాను. Thank you.